ప్రపంచంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ తైవాన్ అనేది ఇప్పుడు చైనాకి వ్యతిరేకంగా ఉండడం వల్ల భారత్, అమెరికా, జపాన్ లాంటి దేశాలకి చాలా సపోర్టివ్గా ఉంది. పైగా ఇప్పుడు తైవాన్ని తనలో కలిపేసుకొని భారత్ లాంటి దేశం మీద అలాగే మిగతా అన్ని దేశాల మీద ఆధిపత్యం కోసం ప్రయత్నాలు చేస్తుంది చైనా. అయితే ఒకవేళ చైనా గనక తైవాన్ని తనలో కలిపేసుకుంటే లేదా తైవాన్ చైనా మధ్య యుద్ధం గనక రగిలితే భారత్కి భారీ నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం సెమీ కండక్టర్ల విషయంలో చైనా మీద పెద్దగా ఆధారపడలేదు, మొత్తం తైవానే. తైవాన్ నుంచే మనం సెమీ కండక్టర్లని ఇప్పటి వరకు కొనుగోలు చేస్తున్నాం. పైగా అక్కడి నుంచే సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, అలాగే మన యుద్ధ రంగానికి కావలసినటువంటి చిప్పులు అన్నీ కూడా తైవాన్ మీదే ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి చైనా తైవాన్ యొక్క పరిస్థితులు చూసి భారత ప్రభుత్వం కూడా మేల్కొని ఇక్కడ కూడా సెమీ కండక్టర్లు తయారు చేయడానికి ప్లాంట్లను రెడీ చేస్తుంది. అయితే అవి ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి అవ్వలేదు, ఇప్పుడిప్పుడే ఇంకా దాని ఫౌండింగ్ జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి తైవాన్కి చెందినటువంటి ఫాక్స్కాన్ లాంటి సంస్థలతో పాటు ఇతర సంస్థలతో కూడా మనమైతే ఒప్పందం చేసుకున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో కూడా ఈ యొక్క సెమీ కండక్టర్ల ప్లాంట్లు అయితే రెడీ అవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో తైవాన్ చైనా మధ్య యుద్ధం జరిగినా లేదా తైవాన్ని చైనా తన అధీనంలోకి తీసుకున్నా కూడా చాలా భారీ నష్టం ఏర్పడుతుంది భారత్కి. ఇక అమెరికా కూడా తైవాన్ని ఎందుకు కాపాడుతుందంటే తైవాన్ ఇక్కడ ఉన్నటువంటి సముద్ర మార్గంలో అమెరికాకి సపోర్ట్ చేస్తుంది. పైగా అమెరికా యొక్క దూకుడిని తగ్గించడానికి తైవాన్ చాలా సహకరిస్తుంది. తైవాన్ సపరేట్ దేశంగా అంటే స్వతంత్ర దేశంగా ఉన్నంత వరకే ఈ చైనా యొక్క దూకుడిని ఆపగలం. పసిఫిక్ మహాసముద్రం మీద అమెరికా పట్టైనా లేదనుకుంటే చైనా పట్టైనా ఉండాలంటే తైవాన్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళకి పసిఫిక్ మహాసముద్రం మీద పట్టు ఉంటుంది. ముఖ్యంగా పసిఫిక్ మహాసముద్రం మీద పట్టు కోసం చైనా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. దీనివల్ల ఒకవేళ తైవాన్ గనక ఆ దేశంలో కలిసిపోతే లేదా స్వాధీనం చేసుకుందంటే చైనా మన దేశం మీద కూడా ఇంకా దూకుడు పెంచడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్ మాదంటుంది, అలాగే మరికొన్ని ప్రాంతాలు కూడా మావంటుంది, మయన్మార్ ప్రాంతాలు, అలాగే జపాన్ మీద కూడా ఈ యొక్క ఒత్తిడి పడుతుంది. అందుకే తైవాన్ రక్షించుకోవడానికి ఇప్పుడు అమెరికా, భారత్, జపాన్, చైనాతో సరిహద్దు దేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని దేశాలు కూడా తైవాన్కే సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళ అంతర్గత సమస్యలు ఏవైనా కావచ్చు, అవి ఇప్పటివి కాదు, 1949 నుంచి మొదలైనటువంటి సమస్యలు అవి. ఆ సమస్యల నుంచి ఇప్పుడు పొరపాటున గనక మళ్ళీ తైవాన్ చైనా గనక స్వాధీనం చేసుకుందంటే పరిస్థితులు తారుమారైపోతాయి. అలాగైతే ఇక చైనాని ఆపే వాళ్ళు కూడా ఉండరు. పోనీ చైనా ఎదిగితే తప్పేం కాదు, కానీ ఇతరుల నాశనం కోరుకుంటది అది. ఇప్పుడు యుద్ధం వచ్చిందంటే మన దేశంలో వీటన్నింటి యొక్క ధరలు పెరిగిపోతాయి, విపరీతంగా పెరిగిపోతాయి. యుద్ధరంగం మీద కూడా ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి.